ప్రసాద్ గారు కూడా దైవజనులు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుంటున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామంలో స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మహాగణుడవు, మహోన్నతుడవు, అద్వితీయుడవు, సత్యదేవుడవు నాన్న, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నమ్మదగిన దేవుడవు, నమ్మకమైన దేవుడవు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాన్న. అనేక దినాలుగా పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాల పరిచర్యలో మీరు చేసిన సహాయాన్ని బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం నాన్న. మీరు సెలవిచ్చిన మాట మేరకై సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నారు. మేము సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించకపోయినా మా దరిదాపులో ఉన్నటువంటి జిల్లాలకు సువార్త ప్రకటించడానికై మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం నానా. సువార్తలో ఆది నుంచి అంతం వరకు క్రమంగా మర్యాదగా జరిగించారు. అనేక సార్లు ఇబ్బందులు వచ్చినా ప్రభు మరి చివరికి ప్రభు మరి కొంత ఇబ్బంది పరిస్థితులు ఏర్పడినా ఆగక సాగిపోనట్లుగా మీ సహాయాన్ని మాకు అందించినందుకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం ప్రభు. నిరుత్సాహపరిచిన సమయంలో మా వెన్ను తట్టి ప్రభు ధైర్యపరిచిన దేవుడవు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం నాన్న. మీరు చేసిన మేలును మహోపకార్యమును ఎలా మరవగలం? అందుకే ఈ దినం ప్రభు మరి స్తుతి కూడికగా మేము ఏర్పాటు చేసుకుంటుండగా ఈ దినం నాన్న వచ్చిన మీ దేవుని దాసులను మీరు బలపరచండి, స్థిరపరచండి. ఆది నుంచి అంతం వరకు క్రమంగా మర్యాదగా మీ మహిమార్థంగా ఈ పరిచర్యను మీరు జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం నానా. పాటలు పాడే విషయంలోను, ప్రార్థన చేసే విషయంలోను, సాక్ష్యాలు పంచుకునే విషయంలోను, వాక్య పరిచర్యలోను, తిరిగా ప్రభు మరి రెండవ దఫాగా ప్రభు జరిగినటువంటి ఈ కార్యక్రమం అంతటినీ కూడా చివరి వరకు మీరే అధ్యక్షులుగా ఉండండి, నాయకులుగా ఉండండి. ప్రభు క్రమంగా మర్యాద జరిగించి మీకే మహిమ ఘనత ప్రభావాలు అర్పించినట్లుగా మమ్మల్ని బలపరిచి వాడుకోమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మీ ఆత్మచేత నింపండి, మీ ఆత్మ కార్యాలు జరిగించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చేకూర్చుకుందని ప్రార్థన చేస్తుంటున్నాం. ముందున్న సమయాన్ని అందరికీ మేలుకరంగా చేయండి, రావాల్సిన మీ పిల్లల్ని త్వరపెట్టి నడిపించండి. అన్ని విషయాల్లో మీరు మహిమ పొందమని మెట్టుకు మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ ఈ సమయంలో ప్రభు అవసరం పిల్లల్ని కూడా తోడుపెట్టి నడిపించి మీరు మహిమ పొందమని, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టినటువంటి క్రీస్తు యేసు అమూల్యమైన నామములోనే స్తుతించి ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మరొకసారి ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. వెలుగులో మీ వంటి వారు ఎవరున్నారు? పరిశుద్ధతను బట్టి ప్రియ ప్రభు మీరు మహనీయులు, స్తుతి కీర్తనలు బట్టి ప్రియ ప్రభువా మీరు పూజ్యనీయులు. అందును బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మా ఎడల నీ కృపను అనుగ్రహించి మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో కార్చిన రుధిర రక్తధారల చేత మమ్మల్ని విమోచించారు. గొప్ప రక్షణ ప్రియ ప్రభువా మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ మహాకృపను బట్టి మా ఎడల నీ కృపను అనుగ్రహించి మా బ్రతుకులో మా జీవితంలో మరొక నూతన దిన ప్రవేశాన్ని ఇచ్చారు. ఒక ఈవిగా ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం ప్రియ ప్రభువా. ఇదిగో నాయనా, మీ లేఖనాల్లో చెప్పిన రీతిగా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని మీ లేఖనాల్లో చెప్పిన రీతిగా ప్రభువా, ఇదిగో Taduvai Christian Assembly ని మీ దాసులు విజయానందం గారిని ప్రేరేపించి నాయన ఏర్పాటు చేయబడినటువంటి పాత పశ్చిమ గోదావరి జిల్లా నలభై ఆరు మండలాల్లో ప్రభువా జరిగించిన సువార్త పరిచర్యకై ప్రభువా నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. గడిచిన దినాలలో ప్రభువా నలభై ఆరు మండలాల్లో నాయన సువార్త పరిచర్య, పత్రిక పరిచర్య చేయటానికి మీరు చూపిన మహాకృపకై స్తోత్రాలు. కొన్ని అవరోధాలు, అభ్యంతరాలు, ఆటంకాలు కలిగినాయి. అయినప్పటికీ మీ మహాకృప మా ఎడల కనుపరిచి సబబుగా నాయన ఆ సువార్త పరిచర్య జరగటానికి ఇచ్చిన గొప్ప ధన్యతకై స్తోత్రాలు. నాయన పూర్తయినటువంటి పరిస్థితులను బట్టి నాయన నిన్ను స్తుతించాలని, నిన్ను మహింపరచాలని, నిన్ను ఘనపరచాలని ఈ కృతజ్ఞతా కూడిక ప్రత్యేకమైన రీతిలో ఏర్పాటు చేశారు. నాయన ఈ దిన పరిచర్య అంతట్లో నీ కాపుదల నీ భద్రత ఉంచండి. చేరువచ్చిన మీ దాసులు, సేవకులు ప్రభువా ప్రతి ఒక్కరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఇంకా రావాల్సిన వారు అనేకులు చేరి వస్తూ ఉంటుండగా కృప చూపించండి. ప్రయాణంలో తోడై ఉండండి. క్షేమంగా ఈ స్థలానికి చేరి రావటానికి కృపను అనుగ్రహించమని ఈ సమయంలో జరుగుతున్న ప్రతి పరిచర్యను బట్టి ప్రభువా నిన్ను స్తుతిస్తూ మీ దాసులను ప్రభువా నీ హస్తాలకు అప్పగిస్తూ మా ప్రభువును నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దేవుని దాసులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. సమయంలో కీర్తనలు పాడుకుందాం. ఈ సందర్భంగా ఆ, సీటు వేయబడింది. సహోదరులు, స్థానిక సహోదరులు రండి. ఆ, మొదటి పాట పాడుకుందాం, నా ప్రియమైన యేసు ప్రభు అనే కీర్తన. ఆ, దయ-
కూడొచ్చిన సహోదరులకు సహోదరులకు అందరికీ వందనాలండి.
దయచేసి సమయం ఆ, ప్రార్థనకి ఇచ్చిన పాటలకి ఇచ్చిన చాలా క్లుప్తంగా, అందులో మీకు సమయం ఉంది సీట్లో, ఆ సమయాన్ని దాటకుండా మాకు సహాయం చేయాలని కోరుతా ఉన్నాను.
కూడి ఉన్న సహోదరి సహోదరులకు, దేవుని దాసులకు అందరికి వందనాలండి. మొదటి కీర్తన పాడుకుందామండి. నా నా ప్రియమైన యేసు ప్రభు అనే కీర్తన పాడదాం.
నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు.
పొందితివి. దేవాని దయతోడనే నా ఆశ్రయం పొందితివి. నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, ఒక క్షణ సమయములో నశించు నా జీవితం. ఒక క్షణ సమయములో నశించు నా జీవితం. నా హృదయం మార్చితివి దేవా నీ కృపతో జీవించుటకై. నా హృదయం మార్చితివి దేవా నీ కృపతో జీవించుటకై. నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు.
ఈ దినమునే పాడుట నీ వలనే యేసు ప్రభు. ఈ దినమునే పాడుట నీ వలనే యేసు ప్రభు. ఎల్లప్పుడూ నే పాడేదన్ దేవా నాయందు వసించుము. ఎల్లప్పుడూ నే పాడేదన్ దేవా నాయందు వసించుము. నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు.